హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు నేనైతే కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. అందుకోసం ఉల్లిపాయలు ఆల్రెడీ తాలింపు వేసానండి. కరివేపాకు అన్నీ వేసి తాలింపు వేసాను. ఉల్లిగడ్డ పులుసు అయితే చేస్తున్నాను. దీంట్లోకి అయితే ఇంకా తాలింపు గింజలు, కరివేపాకు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసాను. ఇక ఉల్లిపాయలు వేసుకొని పసుపు అయితే వేసాను. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అయితే ఉప్పు అయితే వేసుకుందాం. మనం వంటగదిలో ఉన్నప్పుడు కేవలం వంట మీదే మనం ధ్యాస పెట్టాలండి. పక్కన ఏం జరుగుతుందా, ఎక్కడ ఏం జరుగుతుందా అనేది ఆలోచించకూడదు. ఎప్పుడు వంటగదిలో ఉన్నప్పుడు వంట మాత్రమే చేయాలండి. ఎందుకంటే వంట ఇప్పుడు మనం మగవాళ్ళు కానీ ఎక్కడో పాపం పనులు చేసి వస్తారు, డ్యూటీకి వెళ్ళో ఏదో ఒక పనులు చేసి వస్తారు కాబట్టి ఆకలి అవుతుంది. ఆకలి అయ్యే టయానికి తినబోయేసరికి కూర బాగోకపోతే ఎవ్వరు తింటారు చెప్పండి. ఆడవాళ్ళైతే మనం చేసుకున్న కూరే కదా అనేసి అడ్జస్ట్మెంట్ అవుతారు. మగవాళ్ళు అలా కాదండి. కూర నచ్చకపోతే రెండు ముద్దలు తిని ఇక తినకుండా పక్కన పెడతారు. అది ఆ ఎఫెక్ట్ అనేది తినకపోతే ఆ ఎఫెక్ట్ అనేది మనకే పడుతుందండి. అందువలన కూర చేసేటప్పుడు కానీ, ఏ వంట చేసినా సరే వంటగదిలో ఉండి వంట చేసేటప్పుడు అస్సలు బయటికి వెళ్ళిపోకూడదండి. మనం ఏ పని మీద ఉన్నామో ముందు వంట పని పూర్తి చేసుకోవాలి శుభ్రంగా. ఏ ధ్యాస పెట్టుకోకూడదు. ఎందుకంటే వంట ఖరాబ్ అయిపోతే మనం తినలేము అది. నేనైతే ఇక్కడైతే పులుసు అయితే వేసాను. ఇక చింతపండు పులుసు అయితే కొద్దిగా వేసానండి. అయితే ఉప్పు వేసాను, మగ్గిపోయింది, కారం కూడా వేసాను. ఇక గుడ్లు అయితే ఒలిచి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అవైతే వేస్తున్నాను. ఎంతోమంది గుడ్డు పులుసులో గుడ్లు అయితే వేయించుతారండి. ఎర్రగా వేపుకొని పక్కన పెట్టుకుంటారు. నూనెలో పసుపు వేసి వేయించుతారు. కానైతే నాకు అవి నచ్చవు అలాగా. నేనైతే ఎప్పుడు గుడ్లని బాయిల్ చేసి అలానే వేస్తాను పులుసులో. వేసి కొంచెమే అల్లం చాలామంది ఒక స్పూను 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేస్తారు. అసలు వాళ్ళకి చిక్కగుంటుందని చూస్తారో మరి ఎందుకో కానీ అంత వేయకూడదండి. అంత వేయటాన డైలీ అలా మనం మసాలా కూరలు ఎక్కువ తింటున్నాం కదా, అందువలన గ్యాస్ అనేది వస్తుంది. అలా వేయకూడదు. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తే సరిపోతుందండి. చిటికెడు అల్లం పేస్ట్ వేయటం వలన మనకి గ్యాస్ అనేది ఉండదు. తక్కువ మసాలా పై మసాలా వేసుకోవాలి. ఇక తక్కువ మసాలా ఎక్కువ వేసుకోకూడదు. మసాలా మాత్రాన్ని తక్కువ వేసుకోవాలండి. తక్కువ వేసుకుంటే ఇక ఎంత తిన్నా మనకి రోజు తినే వాటిల్లో రోజు సరిచూసుకోవాలి, కూరలో మసాలాలు సరిచూసుకోవాలి. ఎప్పుడైనా ఇవాళ ఎక్కువ వేసాము, రేపు తక్కువ వేద్దాము అలా కాదు. కరెక్ట్గా కూరల్లో మసాలా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ సండే కానీ నాన్ వెజ్ తింటాం కదా, చికెన్ అవి తిన్నప్పుడు ఆల్రెడీ మసాలా పడుతుంది. అలాంటప్పుడు మనం అస్సలు మసాలా అనేది వేరే మామూలు కూరలు చేసినప్పుడు మసాలా తక్కువ వేసుకోవాలి. ఇది కోడిగుడ్లు పులుసు అయినా తక్కువే వేసుకోవాలి మసాలా. మనం చికెన్కి ఎక్కువ పట్టిస్తాం కదా, చికెన్ కోసం ఎక్కువ వండుకుంటాం, మసాలా ఎక్కువ వేస్తాము. ఇక గుడ్ల పులుసు అయితే రెడీ అయిందండి. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ కొత్తిమీర వేసేసాను. ఇక విడిగా గుడ్డు అయితే ఊడిపోయింది, గుడ్డు పులుసు అయితే రెడీ అయింది. ఇక నేనైతే ప్లేట్లోకి అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇక తినటానికైతే ఇక గిన్నె ఆ రైస్ అయితే ప్లేట్లో పెట్టుకున్నాను. ఇక ఒక గిన్నెలో కూర అయితే వేస్తున్నాను. అసలు వేడి వేడిగా ఇలా గుడ్డు పులుసు వర్షం పడినప్పుడు చేసుకొని తింటే మస్తు ఉంటుంది. మరి మీకు కూడా ఇలాంటి టేస్ట్ ఉంటే కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.